పిఎం కిసాన్ డబ్బులు 6000 నుంచి 8000కు పెరుగుతాయా? కేంద్రం రైతులకు గుడ్ న్యూస్ చెప్పబోతుందా? ఆశపడకండి దోస్తులు, అసలు విషయం వేరే ఉంది. డబ్బులు పెరగడం దేవుడెరుగు. ఉన్న లిస్టులో నుంచి ఏకంగా కోటి మందికి పైగా రైతుల పేర్లను కేంద్రం లేపేసింది అని తెలుసా? అసలు ఫిబ్రవరిలో వచ్చే 22వ విడత డబ్బులు మీకు పడతాయో లేదో తెలుసా? వెబ్సైట్ ఎందుకు పనిచేయట్లేదు? ఈ వీడియో చివరి దాకా చూడకపోతే చేతికి వచ్చే 2000 మిస్ అయినట్టే. Welcome to RK Reddy farms. అసలు నిజం ఏమిటో ఇప్పుడు చూద్దాం. దేశమంతా ఒకటే చర్చ. బడ్జెట్ 2026-27 రాబోతుంది. పిఎం కిసాన్ డబ్బులు 6000 నుంచి 8000కు పెంచుతారని, కానీ లేటెస్ట్ అప్డేట్ ప్రకారం కేంద్రానికి ఆ ఉద్దేశమే లేదని తెలుస్తుంది. ఎందుకని అంటారా? మొన్న రిలీజ్ చేసిన ఆర్థిక సర్వేలో వ్యవసాయం, పాడి పరిశ్రమ, చేపల పెంపకం అన్నీ సూపర్గా ఉన్నాయట. గ్రోత్ రేటు 4.45% ఉందని కేంద్రం భావిస్తోంది. సో పెంపు ఉండకపోవచ్చు. మళ్ళీ ఎప్పటిలాగే ఫిబ్రవరి చివరి వారంలో 22వ విడతగా 2000 మాత్రమే మీ ఖాతాలో పడుతున్నాయి. ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే, ఈ మధ్య పిఎం కిసాన్ వెబ్సైట్ సరిగా ఓపెన్ అవడం లేదు. మనం స్టేటస్ చెక్ చేస్తామన్నా కుదరట్లేదు. ఎందుకో తెలుసా? గత కొన్ని నెలల్లో దాదాపు 1,06,00,000 మంది అనర్హులైన రైతుల పేర్లను లిస్టులో నుంచి కేంద్రం తీసేసింది. ఈ విషయం బయటకు రాకుండా ఉండటానికి వెబ్సైట్ అప్డేట్ చేశారని సమాచారం. మరి వెబ్సైట్ రాకపోతే మన స్టేటస్ చెక్ చేసుకోవడం ఎలా? ఈకేవైసీ పూర్తి చేయడం ఎలా అని టెన్షన్ పడకండి దోస్తులు, మీకోసం ఒక మంచి సమాచారం తీసుకొచ్చాను. అదే PM Kisan Go I app. మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు, గూగుల్ ప్లే స్టోర్లో ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. దీంట్లో ఉన్న మ్యాజిక్ ఏంటంటే ఫేస్ అథెంటికేషన్. అవును దోస్తులు, ఇప్పుడు ఓటీపీ అవసరం లేదు, వేలిముద్ర ఫింగర్ ప్రింట్ అవసరం లేదు. కెమెరాలో మీ మొహం చూపిస్తే చాలు, ఆటోమేటిక్గా స్కాన్ అయ్యి ఈకేవైసీ పూర్తి అవుతుంది. ఒక్క రూపాయి కూడా అవసరం లేదు. ఈ యాప్ లింక్ని మన వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని చూడండి. అయితే దోస్తులు, ఈ యాప్ పనిచేయాలంటే మరొక చిన్న యాప్ కూడా మీ ఫోన్లో డౌన్లోడ్ చేసుకోవాలి. అదే ఆధార్ ఫేస్ ఆర్డి అనే యాప్. ఇది కూడా ప్లే స్టోర్లో దొరుకుతుంది. సింపుల్గా లాగిన్ అవ్వండి, ఈకేవైసీ నొక్కండి, కెమెరా పర్మిషన్ ఇవ్వండి, మీ ఫేస్ స్కాన్ చేయండి, అంతే, సక్సెస్ అని మెసేజ్ వస్తుంది. ఇది రాకపోతే మీ సేవలో కూడా చేయించుకోవచ్చు. కానీ యాప్ అయితే ఈజీగా ఉంటుంది. ప్లస్ మనకి రూపాయి ఖర్చు లేకుండా అయిపోతుంది ఇంటి దగ్గరే. ఈ యాప్ లింక్ కూడా మన డిస్క్రిప్షన్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి దోస్తులు.
ఫిబ్రవరిలో డబ్బులు పడాలంటే మీ పేరు ఆ తొలగించిన లిస్ట్లో ఉందా లేదా అని నిర్ధారించుకోండి. వెంటనే యాప్ ఓపెన్ చేసి నో your స్టేటస్లో చెక్ చేసుకోండి. ఈకేవైసీ పెండింగ్లో ఉంటే ఇప్పుడే పూర్తి చేయండి. ఇది ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ తోటి రైతులకు కూడా ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళ డబ్బులు కూడా పోకుండా కాపాడండి. మరిన్ని వ్యవసాయ అప్డేట్స్ కోసం మన RKREDDYFARMS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ఆన్లో పెట్టండి. వీడియో ఎలా అనిపించిందని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా కామెంట్లో తెలపండి. పరిష్కారం వెతికే ప్రయత్నం చేస్తాం. జై జవాన్, జై కిసాన్, జై హింద్.